ఇక యుద్ధాలు పోరాటాలు ఎందుకు కలుగుతున్నాయి అన్న ప్రశ్నకి సమాధానం వినండి. మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా అన్నాడు. యుద్ధాలు పోరాటాలట అంటే అది కూడా చెప్తా వినండి. కొంతమంది ఇక లేచిన దగ్గర నుంచి యుద్ధరంగంలో పరిగెత్తినట్టే పోరాడుతూ ఉంటారు. ప్రశాంతత ఉండదు, మనశ్శాంతి ఉండదు. దేవుని బిడ్డలే, మళ్ళీ దేవుని బిడ్డలే. ఇక డైలీ కుటుంబంలో యుద్ధమే, పోరాటాలే. ఆనందం ఉండదు, సంతోషం ఉండదు, ఆదరణ ఉండదు, ప్రశాంతత ఉండదు. వాళ్ళకేముండదు, పిల్లలకు కూడా ఉండదు. మళ్ళీ ఆదివారం రాగానే తెల్ల బట్టలు వేసుకుని అబ్బాయి నీళ్ళు పోసుకుంటారా పోదాం చర్చికి పోదాం, ఆ రోజులు కొట్టుకుంటూనే ఉంటారు. ఈ తంతంత అన్యజనులది, కానీ అన్యజనుల మధ్యలో ఉన్నందున ఆ ఎఫెక్ట్ వీళ్ళ మీద పడింది. వాళ్ళు వాళ్ళ అవయవాల్లో పోరాడేటువంటి ఆ భోగేచ్ఛల నిమిత్తం వాళ్ళు తన్నుకు చస్తే అదే తంతు వీళ్ళు కూడా. కష్టపడి పాపం 3 గదులు ఇల్లు కట్టాడు భర్త, భార్య భర్త పిల్లలు మొత్తం నలుగురు హ్యాపీగా ఉన్నారు. ఏమో తోటి ఆమె భర్త 2 స్టేర్లు కట్టడం చూసింది. ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా. చూసిన కాడ నుంచి ఆ ఇల్లు చూసింది, ఆ హంగు ఆర్భాటం చూసింది, ఏమో పడింది మైండ్లో. అన్ని జనులు తంతు చెప్తున్నా. ఇక పాపం భర్త ఆఫీస్కో ఆ వ్యాపారానికో ఆ పనికో పోయి వచ్చేటప్పటికి ముఖం మామిడి చెక్కలాగా పెట్టుకొని కూర్చుంటుంది, మాడిపోయిన పెసరట్లాగా పెట్టుకుని కూర్చుంటే ఆ మనిషిని చూడగానే వీడికి అర్థమైపోయింది తేడాగా ఉంది వ్యవహారం అని. ఇప్పుడు 3 గదులు ఇల్లు శుభ్రంగా ఉంది, ప్రశాంతంగా ఉంది, పిల్లలకు ఒక గది, వీళ్ళకు ఒక గది, అదనంగా చుట్టాలు వస్తే ఒక గది, కిచెన్ రూము, వాష్ అన్నీ ఓకే, సూపర్, ఇబ్బంది ఏం లేదు. కానీ అవతల 2 స్టేర్లు కట్టింది, కట్టిన దానిలో చిన్న చూపు చూసింది, నేనేం తక్కువ, అహం, శరీరంలో పోరాడినటువంటి భోగేచ్ఛ. మనకు కూడా పైన ఒక ఐటమ్ వేసుకుంటే రేపు పిల్లలు పెద్దోళ్ళు అయినా ఎప్పుడు ఎల్కేజీ యూకేజీ వాళ్ళు, వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి ఆలోచిస్తుంది. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే ఎట్లా, ఏది ఈడు అర కేజీ పావు కేజీ చదువుతున్నాడు ఈడు. ఈ అర కేజీ పావు కేజీ చదివేవాడికి 2వ స్టేర్ బిల్డింగ్ గురించి ప్లాన్ ఎందుకు? అర కేజీ పావు కేజీ వాడి కోసం కాదు, ఆమె కట్టింది. ఏంటమ్మా ఏ నీళ్లు తోడుకో.
అన్నం కూడా వండలా, నాకేం బాగాలా, హోటల్లో తెచ్చుకో. బాగలేదా? బాగానే ఉన్నావు, ఏమైంది? నీకు బాగానే కనపడతాం నీ కళ్ళకి, మా బాధలు మాయి. పిల్లలు కూడా ఏమన్నా వాళ్ళకు కూడా తీసుకునిరా. ఎందుకు మా ఎప్పుడు అట్లుంటావు, ఎందుకు నువ్వు ఎట్లా ఎట్లాయా ఎట్లున్నావు? బాగానే ఉన్నాగా. నువ్వు కట్టావు, పెద్ద బిల్డింగ్ కట్టావు, అన్నీ ఉన్నాయి, మహారాణి విలాసం ఉంది, నాకేం తక్కువ, బాగానే ఉండా అని టపీమని ముసుగేసి వాడు ఓహో ఇల్లా, మహారాణి నివసించడానికి యోగ్యమైన ఇల్లు కట్టావంటే ఇంటి గొడవ. ఏ దరిద్రురాలో పిలిచింది ఈ ఎక్కింది ఇక్కడ. ఇప్పుడు ఏంటమ్మా ఏంది నీ గొడవ? నా గొడవతో ఎందుకు, పోయి అన్నం తెచ్చుకోపో. పాపం వాడు బతిలాడి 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 చివరికి చిన్నగా అడుగుతాడు, ఏం జరిగింది ఏంటి అసలు, నా నుండి నువ్వేం ఆశిస్తున్నావు అంటే, అసలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నావు ఈ గదుల్లో నీకు తెలుసా? ఒక్క స్టేర్ వేయమంటే వేసావా? మొన్ననే కదమ్మా లోన్ తీరింది, కాస్త ప్రశాంతంగా ఉంది అనగానే మళ్ళీ రెండో స్టేర్ అంటున్నావేంటి? నీకు తెలుసా నాకెంత బాధ ఉందో అక్కడ? మనశ్శాంతి ఉండదు, అర్థం చేసుకో. ఉన్నంతలో మనం మంచం ఉన్నంతవరకు కాళ్ళు ముడుచుకోవాలి కానీ ఇబ్బంది పెట్టకూడదు. నువ్వు ఆలోచించుకుంటే ఇట్లాంటి నీతి వాక్యాలు మాత్రం సమృద్ధిగా చెబుతావు. నాకు చెప్పవాకు, ఇక్కడ పడేది నేను. ఏం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి, బాగున్నాయి కదా అంటే నీకు అంతే ఉంటుందంట, నీకు అట్టనే ఉంటుంది, పడేదని నాకు తెలుసు. ఏం పడుతుంది? ఏం లేదు. ఈ దురాశ పక్కన వాళ్ళని చూసి వాళ్ళతో పోల్చుకొని అహానికి పోయి బ్రతిలాడతాడు పాపం, చెబుతాడు. ఏందో మళ్ళీ లోన్ పెట్టాలా, మళ్ళీ అప్పు చేయాలా, తేవాలా, పెట్టాలా, చేయాలా, కట్టాలా. పాపం అప్పటిదాకా కొంచెం కొంచెం జీతం వచ్చింది, ఇప్పుడు మళ్ళీ లోన్ అయిపోయి మళ్ళీ జీతం స్టార్ట్ అయింది మన సమృద్ధిగా. మళ్ళీ పైన స్టేర్ అంటే అదనపు ఖర్చు. క్రింద కట్టిన దానికి 10 లక్షలు అయితే పైన దానికి కనీసం 18 లక్షలు అయింది, డబల్ అయింది. డబల్ స్టేర్ అంటే డబల్ అయింది. ఇప్పుడు ఇంకా జీతంలో ఇంకా కట్ అయిపోయింది. కట్ అయిపోయి అది గట్టలేక ఇంట్లో ఈ ఆహారానికి లేక ఇక స్టార్ట్ అయింది, ఇంట్లో ఫైట్ స్టార్ట్ అయింది.
మళ్ళీ మొహం మార్చుకొని కూర్చుంటుంది. ఏ ఎందుకు అట్లా మొహం పెడతావు, ఏంది చెప్పి తగలబెట్టా, కట్టాగా ఏంది, కట్టావు కట్టావు, 20,000 ఖర్చు అవుతుంటే తీసుకొచ్చి ముష్టి 10,000 ఇస్తున్నావు, మిగతా 10,000 ఏడ తేవాలి నేను? అసలు ఎవరు ఇదంతా చేయమంది? ఎవరు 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 ఎవరంటే నేను చెప్పాను చేయవా చేయవా, మగవాడు అయినోడి సాధించుకురావాలి వీరుడిలాగా అని మళ్ళీ అదో రెచ్చగొట్టేమాట. ఫ్యామిలీ కొట్లాట, పిల్లలేమో బిక్కు బిక్కుమంటే ఈ అర కేజీ ఈ కేజీ గాళ్ళు చూస్తూ ఉంటారు. ఇదేందిరా సింగిల్ స్టేర్లో ఉన్నప్పుడు మా అమ్మ మా నాన్న బాగానే ఉన్నారు, డబుల్ స్టేర్ కొట్టుకొని వస్తున్నారు. ఏంది యుద్ధం స్టార్ట్ అయింది, ఇక పోరాటం స్టార్ట్ అయింది. శరీరాల్లో ఎప్పుడైతే ఈ భోగేచ్ఛలను గుర్చిన పోరాటాలు స్టార్ట్ అవుతాయో అవి కుటుంబ జీవనాల్లో కూడా వస్తాయి, వ్యక్తుల మధ్యలోకి వచ్చేస్తాయి. శరీర అవయవాల్లో పోరాడే భోగేచ్ఛలు రియల్గా కూడా యుద్ధాలకు దారితీస్తాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, ఏదేది కూడా తేలిగ్గా తీసుకోవద్దు. ఇదంతా అన్యజనుల గొడవ. కానీ క్రీస్తు యేసునందున్న వాళ్ళు ఈ లోకము మనకు యుక్తమైనది కాదని ఎరిగి కూడా వారు సహా వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఈ టైపు బెండ్ అయిపోతే ఎంత దరిద్రం అర్రా అని చెబుతున్నాడు ఇక్కడ యాకోబు అన్నది పాయింట్. అసలు నీకు ఏదన్నా యుద్ధం ఉందంటే ఆధ్యాత్మిక సంగ్రామమే తప్ప భౌతిక యుద్ధం లేదు నీకు. శరీర సంబంధమైన యుద్ధం లేదు, అది అన్యజనులకి. నీకు లేదు. నీకుంటే సైతాను దురాత్మలతో యుద్ధం తప్ప శరీరానికి సంబంధించి యుద్ధం లేదు. యుద్ధం ఏందన్నా ఉంది అంటే అది దయ్యాలతో. మరి శరీరానికి అంటే అందులో నీకు ఆనందం ఉంది, ప్రశాంతత ఉంది, చింతలేని జీవితం ఉంది. కానీ నువ్వు సహా దాని విషయంలో గొడవ పడుతున్నావంటే ఒక మెట్టు దిగావని అర్థం. నువ్వు సహా ఈ శరీర సంబంధమైన వాటి విషయంలో వెంపర్లాడి గందరగోళం చేసుకుంటున్నావంటే అన్ని జనులకి నీకు తేడా లేదు అని అర్థం. స్తోత్రం. ఎవరున్నారో దీనోళ్ళు నాకు తెలియదు, పరిశుద్ధాత్మ దేవుడు పలికిస్తున్నాడు, మాట్లాడుతున్నా. ఈ సోదోళ్ళు ఎవరున్నారో నాకు తెలియదు, మిమ్మల్ని మాత్రం కాదు. ఈ టైప్ ఆఫ్ మైండ్ వాళ్ళు ఎవరున్నారో తెలియదు. ఈ టైపు అన్యజనులు మృగాలతో పోల్చాను కదా, ఆ టైపు మృగాలు ఎవరున్నారో నాకు తెలియదు. ఇలా అన్యజనుల్ని చూసి వాళ్ళ వలె మారిపోయే అల్ప విశ్వాసులు, నామకార్థ విశ్వాసులు ఎవరున్నారో నాకు తెలియదు. కానీ మాటలు వాళ్ళకి తగులుతాయని నాకు తెలుసు.
ఇలాగా ఎందుకు ఇలా వాళ్ళని చూసి వీళ్ళని చూసి నువ్వు అలా తయారయ్యావు? నువ్వు దేవుని బిడ్డవి. ఈ లోకంలోనికి ఏమీ తేలేదు, ఇక్కడి నుంచి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై తృప్తి కలిగి ఉందము అన్న మాట నీకు తెలుసు. కానీ ఆ మాటతో ఆగుతావా? ఒక దేవుని బిడ్డవి. ఆహా, నువ్వు కూడా అన్ని జనుల్లాగా వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఎచ్చులకు పోతావుగా. పోయినప్పుడు నీ కర్మ గాలిద్ది అంటున్నాడు. నువ్వు అలా వెళ్ళకు. నీ కలిగిన దానిలో తృప్తి కలిగి దేవుని మహింపరచు. నీకు ఇవ్వాలి అనుకుంటే దేవుడే ఆయన పిడికిలి విప్పిస్తాడు. హీనమైన స్థితిలోనైనా సంపన్న స్థితిలోనైనా, హీనమైన స్థితిలోనైనా
సంపన్న స్థితిలోనైనా,
ఏ స్థితిలో నేను ఉన్నా తృప్తిగా జీవించుచున్నా. ఏ స్థితిలో నేను ఉన్నా తృప్తిగా స్తుతించుచున్నా. నేను నమ్మిన వానిని
ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు. నేను నమ్మిన వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు.
దేవునికి మహిమ. ప్రియులారా, ఎంతమందికి అర్థమైనాయి ఇవన్నీ? ఎవరిని చూసి? ఎగసాట్లన్నీ అన్యజనుల మధ్యలో ఉండి వాళ్ళని చూసి. కానీ పాయింట్ ఏంటో తెలుసా? వాళ్ళు మనల్ని చూసి నేర్చుకోవాలి. కానీ మనోళ్ళు వాళ్ళని చూసి దరిద్రంగా తయారయ్యారు, అవుతున్నారు. నాకు తగిలారు, అందుకని చెబుతున్నా. స్తోత్రం.